కానీ అగ్రధుర్య అనే శబ్దం గొప్పగా వేశారు. అమిత విక్రమ, ఆయన ఎంత విక్రమవంతుడో తారకాసుర సూరపద్మ వచ్చింది మలినం, అది తీసేస్తే ఆయన అయిపోతారట. మలినాలు ఎన్ని రకాలంటే మూడు రకాలు. ఎందుకంటే శాస్త్ర శబ్దం కనుక శాస్త్రంతోనే అర్థం చెప్పాలి. ఆణవ, కార్మిక, మాయిక అని మూడు రకాల మలినాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మొదట చెప్పవలసింది కార్మిక మలం లేదా కాయిక మలం అంటారు ఇక్కడ. అంటే కార్మిక అంటే కర్మచేత ఏర్పడినటువంటి మాలిన్యములు. ఇది రెండు రకాలుగా ఉంటాయి, పుణ్యమైన పాపమైన కర్మే కదా. ఈ రెండిటి చేత అహం అనేది ఒకటి ఏర్పడి పుణ్య పాప ఫలాలు సుఖదుఖాలు అనుభవిస్తూ మనల్ని మనం మర్చిపోతాం, అంతే కదా. సుఖదుఖాల అనుభవంలో మన స్వస్వరూపాన్ని మర్చిపోతాం కనుక స్వస్వరూపాన్ని మరిపింపజేసేది మాలిన్యము. ఒకటే మాట, ఈ మాట రాసుకున్న తర్వాత ఆలోచించుకోవచ్చు. స్వస్వరూపాన్ని మరిపింపజేసేదే మాలిన్యం. ఆ మాలిన్యంలో కార్మిక మలం ఒకటి. రెండవది మాయిక మలం అన్నాడు ఇక్కడ. మాయిక మలం అంటే సంసర్గ దోష మాలిన్యం అన్నాడు ఇక్కడ. అంటే సంసర్గం వల్ల, అంటే సంపర్కాల వల్ల ఏర్పడింది, అంటే మమ అనే భావం వల్ల ఏర్పడింది అన్నాడు ఇక్కడ. వీడు నావాడు, వీడు పైవాడు అని రెండు భావాలు ఉంటాయి మనకి. రెండు మమే, మిత్రభావమైన శత్రుభావమైన మమతోనే మొదలవుతుంది కనుక ఈ రెండిటి వల్ల భావ కాలుష్యం ఏర్పడుతుంది. అది రెండవ మాలిన్యం, సంసర్గజనిత మాలిన్యం. మూడవది ఆణవ మలం అన్నాడు. ఆణవ మలం అంటే పరిమిత దృష్టి అన్నాడు ఇక్కడ. శృతి స్మృతులు ఏం చెప్తున్నాయి? తత్వమసి అని చెప్తున్నాను. బ్రహ్మమయ్యా, సర్వవ్యాపక బ్రహ్మము అంటే భలే చెప్పారండి అంటున్నాం ఇక్కడ. అంటే అర్థం ఒప్పుకోలేకపోతున్నాం. అంటే నేను ఈ దేహాన్ని పుట్టి చచ్చి చచ్చి పుట్టేటువంటి వాడను అనే భావం ఒకంతటా పోవట్లేదు కదా, దాని పేరు ఆణవమలం అన్నాడు ఇక్కడ. ఆణవమలం ఉంటుందిట, ఈ రెండు తెచ్చుకుంటామంట. ఇప్పుడు సంస్కారం ఎలా జరగాలంటే నీ ప్రయత్నం రెండు చేయి. ఈ కాయిక లేదా కార్మిక మాయిక ఈ రెండు మాలిన్యాలు తొలగించుకునే ప్రయత్నం చేయి. ఈ రెండు చేస్తే ఈశ్వరానుగ్రహంతోనే మూడవ మాలిన్యం పోతుంది ఇక్కడ. అంటే ఎంత చెప్పినా బ్రహ్మభావన కలగకపోవడం ఉన్నదే, అది సామాన్యం కాదు. అది అది ఆణవమలం అన్నారు ఇక్కడ. అది పోవాలంటే ఆయన అనుగ్రహం కావాలి. ఈ మూడు మాలిన్యాలు లేనివాడెవడో వాడు ఈశ్వరుడు, పరమేశ్వరుడు. కనుక అమల అనే నామానికి పరమాత్మ పరంగా వాడేటప్పుడు ఇది అర్థం. అతను గొప్ప క్లీన్గా ఉంటాడు అని అర్థం చెప్పుకోవడం కాదు ఇక్కడ. ఆణవమల, కార్మికమల, మాయిక మాలిన్యములు లేనటువంటి వాడు కనుక అమలాయ నమః, అప్రమత్తాయ నమః. భగవంతుడు ఎప్పుడు అప్రమత్తుడే, ఇసుమంత కూడా ఏ మరపాటు ఉండదు, ప్రమత్తత కలిగి ఉంటాడు. ఇది కూడా సంపూర్ణ జ్ఞానము అని అర్థం ఇక్కడ అప్రమత్త శబ్దానికి అర్థం. అంతేకాదు, ఒక పరాక్రమశీలుడైనటువంటి సేనానికి ఉండవలసిన లక్షణం అది, అప్రమత్త లక్షణం. అది కలిగినటువంటి వాడు. అలా కలిగిన వాడు ఏం చేశాడు? దేవతలకు నాయకుడై ఉన్నాడు, అప్రమత్తుడై నాయకుడు. అంటే అమర ప్రభవే నమః తర్వాత నామం. అయ్యే ఏం చేశాడు? అరిందమాయ నమః, శత్రు సంహారం చేశాడు. అఖిలాధారాయ నమః, అణిమాది గుణాయ నమః, అగణ్యాయ నమః, అచంచలాయ నమః, అమరస్తుత్యాయ నమః, అకళంకాయ నమః. కాసింత సంస్కృతం తెలిసినా అర్థమైపోతాయి కానీ నేను వీటికి వారికి భాష్యం చెప్పట్లేదు.
అమితాశనాయ నమః, గొప్పగా తినేవాడు అని అర్థం. అంటే బోల్డంత తింటట్ట ఆయన ఇక్కడ. పరబ్రహ్మ పరంగా చెప్తే వివరంగా ప్రళయకాలంలో బ్రహ్మక్షత్రములు కూడా మృత్యువుతో సహా ఎవడికి ఆహారమవుతున్నాయో వాడు అన్నారు ఇక్కడ. ఇది ఉపనిషత్ మంత్రాల్లో ఉంది. ఇక్కడ బ్రహ్మక్షత్ర యస్య చ ఓదనం భవతి అన్నాడు. మృత్యుర్యస్య ఉపసేచనం అన్నాడు. మృత్యువు నంజుడు పదార్థంగా బ్రహ్మక్షత్రాత్మకమైన జగత్తు ఎవడికి ఆహారం అవుతుందో అన్నాడు. బ్రహ్మం అంటే జ్ఞానం, క్షత్రం అంటే రక్షణ. ఈ సృష్టిని చెడిపోకుండా నేను రక్షిస్తాను, నేను జ్ఞానంతో ఉంటాను అన్న వాళ్ళని మింగేస్తుంది ప్రళయం. ఆ మింగేటప్పుడు నంజుడి పదార్థం ఎవరంటే మృత్యువుట. ఎంత గొప్పగా చెప్పాడు. మృత్యువు అందరినీ మింగుతుంది అంటే మృత్యువు గొప్పవాడైపోయాడు. మృత్యువును కూడా మింగేవాడు ఆయనంటే ఇంకెంత గొప్పవాడండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే జగత్తు ఒక అన్న కబళంలాగుంటే మృత్యువు మధ్యలో ఊరగాయలాగా ఉంటుందట. మృత్యుర్యస్య ఉపసేచనం అనే మాటకు దాని అర్థం అది ఇక్కడ. కానీ ఊరగాయలా మృత్యువుని నంజుకుంటూ మృత్యువుని నంజుకుంటూ ప్రపంచాన్ని మింగుతున్నాడు. ఎంత బాగున్నదండి భావం అక్కడ. అంటే ఎవరు సృష్టిస్తే లయకారకుడో లయకారకతత్వంగా అమితాసనాయ నమః. సమస్త జగత్తు ఇంత విశ్వం మింగాలంటే ఎంత నోరుండాలి? మహాగ్రాస మహాసన, అదే భావం. కానీ సర్వ జగత్తు అది అసనమే. కనుక మితిలేని అసనము కలిగినటువంటి వాడు. ఇక్కడ మరొక అర్థం, ఇందాక మనం చెప్పినప్పుడు అన్నాద శబ్దం దగ్గరికి వచ్చిన దానికి ఇది కలుపుకోవాలి. అన్నదాయ నమః. అన్నదుడు అన్నాదుడు రెండు ఆయనే. అన్నం ఇచ్చువాడు ఆయన, అన్నం తినువాడు ఆయన. అగ్ని అన్నం ఇస్తాడు అని మేము చెప్పాం ఇందాక కదా, మర్చిపోలేదు కదా. ఇంకా ఇప్పుడు మూడు నాలుగు మా నామాలు గ్యాప్, ఒకరోజు కూడా గ్యాప్ లేదు, అప్పుడే మర్చిపోతే ఎలాగా. అన్నం ఇచ్చేవాడు అన్నం. ఇప్పుడేం చెప్తున్నాడు? ఎంతో అన్నం కలిగిన వాడు అన్నారు ఇక్కడ. అంటే అన్నం ఇచ్చేవాడు అగ్నే, అన్నం తినేవాడు అగ్నే. అవునా లేదో చెప్పండి ఇక్కడ. ఎందుకంటే ఒక ధాన్యం అన్నమును ఒప్పుకుంటాం, దాన్ని వండించి పక్వం చేసేది ఎవరు? అగ్నియే కదా. పక్వమైన అన్నాన్ని మింగేక అరిగించేవాడెవడు? అహం వైశ్వానరో భూత్వ ప్రాణ దేహమాశ్రిత. ఇక్కడ అన్నద అమితాసన మాటకి యజ్ఞపరంగా అర్థం ఏంటంటే ద్రవ్యములు అన్నములు, యజ్ఞానికి వినియోగించే ద్రవ్యములు అన్నములు అన్నారు ఇక్కడ. యజ్ఞం కోసం హవిస్సు సిద్ధం చేశారు కదా, హవిస్సు ఏమైంది? అన్నము. అక్కడ ఇచ్చే ప్రతి ద్రవ్యము అన్నమైంది. అత్తి అంటే మింగే వస్తువు అన్నమవుతుంది ఇక్కడ. కానీ అగ్నిహోత్రుడు మింగడానికి అన్ని సిద్ధం చేశారు అక్కడ. అవన్నీ ఎందులో వేస్తున్నారు? సిద్ధం చేసినవన్నీ అగ్ని వల్లే వేశారు, అవునా లేదా? అక్కడ వేసిన హవిస్సు ఎవరి వల్ల వండబడింది? ఆయన వల్లే. ఆజ్యం ఆయన వల్లే. ఏర్పడిన అన్నం ఏమైంది? అన్నదుడు అయినవాడు అమితాసనుడుగా స్వీకరించాడా లేదా? ఆ రెండు కలుపుకోమన్నాడు. అది అన్నమన్నాదేయవచాదానికి ఇక్కడ సరిపోతున్నది. అందుకు అమితాసనాయ నమః. ఇక్కడ కూడా అగ్నిస్వరూపుడని మరవకుండా చివరి వరకు ఆ భావం కలగాలండి. అదే సుబ్రహ్మణ్యారాధన అనేక యజ్ఞాలు చేసిన ఫలితాన్ని ఇస్తున్నది. ఇక్కడ యజ్ఞస్వరూపుడే కదా ఆయన. అది ఇందులో గొప్ప భావం.
అందుకే జగత్తుకి మృత్యువే ఆయన, మృత్యువుతో సహా జగత్తును ఆరగించేవాడు. అగ్నికి ఆయనకి భేదం లేదు కనుక అగ్నిభువే నమః తర్వాత నామం ఇది. అగ్నిభూ అనే శబ్దం నమస్కారంలో అగ్నిభువే నమః, అగ్ని నుంచి కలిగినవాడు అంటే అగ్నికి పుత్రుడుగా వచ్చినవాడు. అగ్నికి పుత్రుడుగా ఎలా వచ్చాడు అనేది తర్వాత కథలో మనం చెప్పుకుందాం. సుబ్రహ్మణ్యుడు అందరికీ పుత్రుడు ఆయన. అగ్నిభట్టారకుడి వల్లనే సుబ్రహ్మణ్య జన్మం ప్రధానంగా జరిగింది. ఆ ఏర్పడిన స్వరూపం ఎలాంటిదంటే అనవద్యాంగాయ నమః. అనవద్యాంగాయ అంటే లోపము లేని అవయవములు కలవాడు అని అర్థం ఇక్కడ. అంటే స్వామి యొక్క అంగం అంటే స్వరూపం అని ఒకటి అర్థం, అంగం అంటే అవయవాలను కూడా అర్థం. ఆయనకి ఎక్కడ లోపం లేదు, సంపూర్ణం. అంటే అర్థం ఏమిటంటే ఏ లోపం లేకుండా సరియైన స్వరూపం కలవాడు అని మాత్రం అర్థం కాదు. ప్రతి రూపానికి లోపాలు ఉంటాయట, ఆయన రూపానికి లోపం ఉండదన్నాడు. అంగములన్నిటికీ లోపాలు ఉంటాయండి. ఏమిటి అంటే అస్థి, వర్ధతే, విపరిణమతే, క్షీయతే, నశ్యతే, ఇవి ప్రతి రూపానికి వచ్చే దశలు. ముందు ఒక పరిమితి గల రూపం కలగడం అస్థి, ఆ భావంతో. తర్వాత వర్ధతే, పెరుగుతుంది. పెరుగుతోందంటే ఖచ్చితంగా క్షీయతే, తరుగుతుందని అర్థం. అంతేకాదు విపరిణమతే, క్రమంగా మార్పు చెందుతోంది. నశ్యతే, నశిస్తున్నది. ఈ లోపములు వేటుకుంటాయో అది అవధ్యము, ఇది అనవద్యము అన్నాడు ఇక్కడ. అంటే ఆ లోపములు లేని స్వరూపం కలవాడు అని అర్థం ఇక్కడ. కనుకే ఆయనకి ఇవాళున్నాడు రేపు లేడు అనే భావం లేదు, సర్వకాలాల్లో ఉన్నాడు. అలాగే పెరిగాడు తరిగాడు రెండూ లేదు, సంపూర్ణ స్వరూపుడై ఉన్నాడు. ఇక క్షీణించడం అసలు లేదు, నశించడం అసలు లేదు. కనుక ఈ లోపములు లేనివాడు గనక అనవద్యాంగాయ నమః. మనం ఉపాసించే ఆయనకు దివ్యమంగళ విగ్రహము అలాంటిదే, ఆయన తత్వము అలాంటిదే గనక అనవద్యాంగాయ నమః. అద్భుతాయ నమః. అద్భుతం అండి, ఆశ్చర్యం. అసలు భగవల్లీలలే ఆశ్చర్యం, భగవత్ తత్వమే ఆశ్చర్యం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనమని ఉపనిషత్తు చెప్తోంది, భగవద్గీత మనకు చెప్తున్నది. ఆశ్చర్యమే భగవత్తత్వం. భగవత్తత్వం తెలిసిన వాడు సృష్టిలో దేనికి ఆశ్చర్యపోడు. అబ్బో ఎంత బాగుందండి, అసలు బాగు తెలిసే ఇదేమనిపిస్తుందండి, ఏమీ లేదు ఇక్కడ. నయాగర జలపాతం చూసిన వాడు మన ఇంటి దగ్గర కొండ దగ్గర జారేది అని చూసి పెద్ద ఆనందించాడు, అంత చూశాడు ఇక్కడ. కానీ అద్భుతమైన భగవత్తత్వ అనుభవానికి వచ్చిన వాడికి లోకంలో దేనికి ఆశ్చర్యపోడు, ఇదంతా అనిపిస్తాడు. ఇంకొక రకంగా లోకంలో కనబడే ప్రతిదీ ఆయన యొక్క వ్యక్తీకరణగా చూస్తూ ప్రతిదానికి ఆశ్చర్యపోవచ్చు. రెండు ఉంటాయి.